దేశంలో క్రికెట్ పండుగకు వేళైంది. రేపటి నుంచి ఐపీఎల్ 17వ సీజన్ ప్రారంభం కాబోతుంది. తొలి మ్యాచ్లో defending champions Chennai Super Kings, RCB జట్లు తలపడనున్నాయి. అయితే ఈ పోరు రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు చెపాక్ స్టేడియం వేదికగా మారగా స్టార్ ప్లేయర్లకు కొదవలేని ఇరు జట్లు ఫేవరెట్లుగా బరిలోకి దిగనున్నాయి. కానీ గణాంకాల్లో బెంగళూరుపై చెన్నైదే పై చేయి. చెపాక్లో సిఎస్కే, ఆర్సీబీ 8 మ్యాచ్ల్లో తలపడగా 2008 తర్వాత ఇప్పటి వరకు రాయల్ ఛాలెంజర్స్ ఒక్కసారి కూడా గెలవలేదు. ఐపీఎల్లో ఓవరాల్గా ఇరు జట్లు 31 మ్యాచ్ల్లో తలపడగా చెన్నై 20 సార్లు, బెంగళూరు 10 సార్లు మ్యాచ్లు గెలిచాయి. ఇక ఒక మ్యాచ్కి అయితే ఫలితం రాలేదు. అయితే చరిత్రను పక్కన పెట్టి సీజన్ను విజయంతో ఆరంభించాలని, కప్పు కలను సాకారం చేసుకోవాలని ఆర్సీబీ కసిగా బరిలోకి దిగుతుంది ఒకవైపు. మరొక వైపు తమ సొంత మైదానంలో ప్రత్యర్థిని మట్టి కరిపించి ఆరవసారి టైటిల్ వేటను ఘనంగా ప్రారంభించాలని సిఎస్కే ఉవ్విళ్ళూరుతోంది. కానీ సిఎస్కేను గాయాల బెడద వేధిస్తోంది. దీంతో చెన్నై తుది జట్టులో ఎవరుంటారనే విషయంపై ఆసక్తి రేగుతోంది. కాగా రేపు మైండ్ గేమ్తో ధోని తన మార్కును మరొకసారి చూపించనున్నాడు. అంచనాలకు మించి తుది జట్టును సిద్ధం చేస్తున్నాడు. ముఖ్యంగా ఆర్సీబీ జట్టులో ఉన్న మ్యాక్స్వెల్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. స్పిన్కు అనుకూలించే చెపాక్లో ఆర్సీబీ బలాలు, బలహీనతలు లెక్కగట్టి జట్టు కూర్పు చేస్తున్నాడు. గాయాలతో డెవాన్ కాన్వే, పతిరానా దూరం అవ్వడంతో ఇక సిఎస్కేకి ఎదురు దెబ్బే. కానీ వాళ్ళ గైహాజర్లో జట్టుపై ప్రభావం చూపించకుండా ప్రణాళికలు రచిస్తున్నాడు. కాన్వే స్థానంలో ఓపెనర్గా రచిన్ రవీంద్రకు అవకాశం ఇవ్వనున్నాడు. రుతురాజ్ గైక్వాడ్తో కలిసి రచిన్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తాడు. లెఫ్ట్ రైట్ హ్యాండెడ్ జోడీ జట్టుకు శుభారంభం ఇస్తుందని భావిస్తున్నాడు. గత సీజన్లో మాదిరిగానే అజింక్యా రహానే వన్ డౌన్లో రావాలని సూచనలు జరుపుతున్నాడు. నాలుగో స్థానం కోసం మొయిన్ అలీ, డారెల్ మిచెల్ పోటీ పడగా స్పిన్నర్లపై దూకుడుగా ఆడాలి అంటే అలీ బ్యాటింగ్ చేయగలనని నమ్ముతున్నాడు. కానీ అలీ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్. తుది జట్టులో ఉండే రచిన్ రవీంద్ర, శివం దుబే, రవీంద్ర జడేజా కూడా ఎడమ చేతి వాటం బ్యాటర్లే. దీంతో మిచెల్ స్టార్క్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాదు ఆర్సీబీ జట్టులో Maxwell part time spinner. Left హ్యాండర్లను ఎక్కువగా తీసుకుంటే మ్యాక్సీకి 4 ఓవర్ల కోటా పూర్తి చేసే అవకాశం తామే ఇచ్చినట్లు అవుతుందని ధోని భావిస్తున్నాడు. అందుకనే హాఫ్ స్పిన్నర్ అయిన మ్యాక్సీకి ఎడమ చేతి వాటం బ్యాటర్లను ఇబ్బంది పెట్టగలడు. అందుకే తొలి మ్యాచ్లో ఆలీపై వేటు వేయాలనుకుంటున్నాడు. పతిరణ గాయంతో దూరం అవ్వడంతో ముస్తాఫిజుర్ జట్టులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే గాయం నుంచి కోలుకుంటున్న ముస్తాఫిజుర్ను విశ్రాంతి ఇవ్వాలని భావిస్తే ముఖేష్ చౌదరి జట్టులోకి వస్తాడు. స్పిన్నర్ తీక్షణ జట్టులో ఉంటాడు. దీపక్ చాహర్, శార్దూల్ ఠాకూర్ అలాగే పేస్ బాధ్యతలను అందుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.